అతి త్వరగా పూర్తి చేయాలి అని కూడా ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు? కేంద్ర సహకారం ఏ విధంగా ఉండబోతుంది? ఆ పదిహేను వేల కోట్ల మించి ఏదైనా కావాలంటే ఇస్తామని కూడా చెప్పారు కదా, అది రుణమా గ్రాంటా, ఇవన్నీ కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. చాలాసార్లు రవికిరణ్ గారు కూడా క్లారిటీ ఇచ్చారు. ఏంటి మరి ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
అందరికీ నమస్కారం. మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి తోటి మిత్రులకు, వీక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ ఒక విషయం, గతంలో గత ఐదు సంవత్సరాలు అమరావతి అనేది అక్కడ ఒకటి ఉంది అని చెప్పేసి మర్చిపోయి అసలు అమరావతికి పక్కనట్టుగా అమరావతికి ఎవరు కూడా తెలియదు, చూసేదానికి వీలు లేని విధంగా రోడ్లన్నీ తవ్వేసి గందరగోళం చేసి అవి మొత్తం కంప చెట్లు వచ్చేటట్టు చేసి ఇవన్నీ చేసేసి ఐదు సంవత్సరాల పాటు దాన్ని రాజధాని ఎడారిలాగా చేసేసి అసలు దాని గురించి పట్టించుకున్న పాపాన్ని పోలేదు. కావాలంటే ఇంకా రోడ్లు వేసుంటే రోడ్ల మీద ఉన్న మట్టి కూడా తీసుకుపోయి అమ్ముకున్న పరిస్థితులు మనం చూసాం. కాకపోతే రీసెంట్ గా ప్రభుత్వం చాలా రోజులు కూడా కాలేదండి, రోజుకొక దాని మీద తీసుకుంటానే ఉన్నారు. ఏదైతే గవర్నమెంట్ లో ఉన్నా, ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉన్నా ఎవరైతే మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ అందరూ కూడా కూర్చొని ప్రభుత్వం గత ఐదేళ్లలో ఏ విధమైన వాతావరణంలో ఉంది, దాన్ని ఏ విధంగా బయటపడగలుగుతాం అనే ఉద్దేశంతో ప్రతి దాని మీద ప్రతి అంశం మీద ఈ రోజు మీటింగ్లో రివ్యూలు పెట్టుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా అమరావతి గురించి ఎత్తుకుంటే ఎన్డీఏ గవర్నమెంట్కి కానీ లేదా తెలుగుదేశం పార్టీ కానీ ఏదైనా కూడా అన్ని పార్టీలకు కూడా స్పష్టంగా మేము అమరావతికి కట్టుబడి ఉన్నాం, అమరావతి డెవలప్మెంట్ ఆపే సమస్య లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. కేంద్రం కూడా చెప్తానే ఉంది అమరావతికి మేము సహకరిస్తాం అని చెప్పి. అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో మూడు రాజధానుల అంశమో లేకపోతే ఇంకోటో ఇంకోటో తీసుకొచ్చి అమరావతి నీరుగార్చే పరిస్థితి చేశారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ మననే ప్రకటించారు, చూసారో లేదో మన బడ్జెట్ లో మనందరం చూసాం, దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ముందుగా రిలీజ్ చేశారు. ఇంకా ఏది కావాలంటే అది చేయడానికి రెడీగా ఉన్నాం అని చెప్పేసి చెప్పిన మాట పార్లమెంటు సాక్షిగా ఆర్థిక మంత్రి చెప్పడం జరిగింది. అదేవిధంగా హోమ్ మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అమరావతిని పట్టాలెక్కడం చాలా సులభం, ఇంక వెళ్ళిపోతా ఉంటారు. అమరావతి డెవలప్మెంట్ అయితే ఆగే సమస్య లేదు. అదేవిధంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు లేకపోతే నిన్న కూర్చొని ఎన్డీఏ ప్రముఖులు మాట్లాడారో వరల్డ్ బ్యాంక్ తో కూడా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర కూడా ఫండ్స్ తీసుకుంటారు. ఎటువంటి బస్సులో అమరావతి రాజధాని ఈ నాలుగేళ్లలో దాదాపుగా చాలా వరకు పూర్తవుతుందని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఎనభై శాతం అయిపోయిన భవనాల్ని కూడా అలానే వదిలేసి దాన్ని నిర్వియోగం చేసి అసలు ఏం పట్టించుకోకుండా దాన్ని వదిలేసిన దాఖలాలు. ఇంకొక ఇరవై శాతం కానీ కానీ వాటి మీద కానీ ఖర్చు కానీ చేసినట్లయితే చాలా వరకు ఉపయోగపడి ఉండే ఆ భవనాలు అవన్నీ కూడా అలానే వదిలేశారు. ఇకపోతే రా రాజధాని విషయంలో చిత్తశుద్ధి ఉందా లేదా అనేది మాత్రం మీరే చూస్తా ఉన్నారు. ఈ రోజు జంగిల్ క్లియరెన్స్ అనేది స్టార్ట్ చేస్తే దాదాపు మొన్ననే ఒక ఫోటో వచ్చిందమ్మ పత్రికల్లో, మనం చూసాం ఎంత నీట్ గా ఉందో ఆ లైటింగ్ తోటి ఆ రోడ్లతోటి. గతంలో ఆ పరిస్థితి లేదు. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి పోవాలంటే ఎంత దారుణంగా ఉండేదో మనం చూసాం. మొన్న ఇదంతా జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత ఇది మనదేనా, మన రాజధాని, మనం వేసిన రోడ్డేనా అనే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇవన్నీ క్లీనింగ్ కే దాదాపు రెండు మూడు నెలలు పట్టేటట్టు ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో అమరావతిని అయితే ఆగే సమస్య లేదన్నా అమరావతిని ముందుకు తీసుకెళ్తారు.
మెయిన్ పాయింట్ ఏంటంటే ఎస్ వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో మాట్లాడుతున్నారు, చర్చలు జరుపుతున్నారు రుణాలకు సంబంధించి. ఈ రుణాలు రాష్ట్ర ప్రభుత్వం
అంటే దాని మీద
రాష్ట్ర ప్రభుత్వం పే చేస్తుందా?
దాని మీద స్పష్టత స్పష్టత ప్రభుత్వం దాని మీద స్పష్టత ప్రభుత్వం ఇస్తుందమ్మా. ఇప్పుడు ఓన్లీ మాటల వరకే ఉన్నాయి కానీ స్పష్టత ప్రభుత్వం ఇచ్చేదాకా మనం ఏం మాట్లాడుకున్నాం?
ఎస్, ఒక్కసారి చర్చలు జరుగుతున్నాయంటే ఆడి చంద్రబాబు నాయుడు అంటే ఏపీ సీఎం గురించి అందరికీ తెలిసిందే, ఏ విధంగా విజనరీకి సంబంధించినటువంటి లీడర్ నాయకుడు అంటూ ఉంటారు. Twenty forty seven, twenty twenty four ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం, ట్వంటీ ట్వంటీ అనేది. కాకపోతే ఈ అమరావతి నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ఆర్థిక స్థితిగతులకు సంబంధించి మొన్న బడ్జెట్లో పదిహేను వేల కోట్లు కేటాయించారు అమరావతి అంటే రాజధాని నిర్మాణానికి సంబంధించి. మనందరం చూసాం, తెలుగులో కూడా మాట్లాడారు నిర్మలా సీతారామన్. అయితే ఈ వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో చర్చలు, ఒకవేళ రుణాలు వస్తే అది కేంద్రం ఖాతాలోకి వెళ్తుందా లేదంటే రాష్ట్రం తీసుకోవాల్సి వస్తుందా? ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి అనుమానం.
ఏది ఏదైనా స్పష్టత మీకు ప్రభుత్వం ఇస్తుంది. రెండో అంశం రెండో రెండో అదే రెండో రెండో అంశం మాట్లాడేటప్పుడు ఇవన్నీ వస్తాయి.
కేసుల గురించి మాట్లాడదాం, అది సెపరేట్ అంశం. ఓకే.
కానీ రాజధాని నిర్మాణానికి ఏ విధమైన పరిస్థితులు కల్పించుకోవాలో అవన్నీ తీసుకుంటాడు. ఎందుకంటే విజనరీ గురించి మనం మాట్లాడుకుంటే బాబు గారితో మొట్టమొదట బాబు గారి గురించి మాట్లాడంటే విజనరీ లీడర్ అని చెప్పి మాట్లాడుకుంటాం. కాబట్టి ఆయన విజన్ ఏంటో ప్రజలకు తెలుసు, చూపించారు కూడా. అదే విధంగా జరుగుతుంది, అంత మించి ఏం అనుమానాలు ఏమొద్దు. రాజధాని నిర్మాణం అద్భుతంగా జరుగుతుందమ్మా. దాని కేంద్ర సహకారంతోనే అద్భుతమైన రాజధాని నిర్మించుకుంటాం.
ఓకే లక్ష్మణరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి ఆశ గారు, గుడ్ మార్నింగ్.
లక్ష్మణరావు గారు, మీకు ముందే క్వశ్చన్స్ చెప్తున్నాను, ఎందుకంటే బ్రేక్ వెళ్ళిన మీ దగ్గర నుంచి సమాధానాలు తీసుకుంటాను. ఒకటి, గతంలో కూడా మీరు ఒక మాట అనడం జరిగింది, ఇప్పటికీ స్టిల్ మేము త్రీ క్యాపిటల్స్ అనే దానికే ముందుకున్నాము, అమరావతి రాజధాని కాదని చెప్పట్లేదు, మూడు రాజధానులు ఒక భాగం, ఒకవేళ మళ్ళీ మేము వస్తే ట్వంటీ ట్వంటీ నైన్లో మేము త్రీ క్యాపిటల్స్ అనే ముందుకెళ్తామని. ఒక పక్క శరవేగంగా అటువంటి ఛాన్సెస్ ఏం లేకుండా ముందుకైతే వెళ్తుంది ఎన్డీఏ కూటమి. ఏ విధంగా చూస్తారనేది.